నమస్కారం. మనిషి అంటేనే మంచోడు ప్రత్యేక చర్చా కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో సన్నిహిత స్వచ్ఛంద సంస్థ డైరెక్టర్ అయినటువంటి వంగూరు ఉషారాణి గారు మనతో ఉన్నారు. ఉషారాణి గారు నమస్కారం. ఉషారాణి గారు గత 2.5 దశాబ్దాలుగా 2000 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు పిల్లల జీవితాలు, ముఖ్యంగా మహిళలు పిల్లలకి సంబంధించి Centre for Women and Girl Child Society అని చెప్పేసి అనాథ పిల్లలు, తల్లిదండ్రుల ఆదరణ నోచుకోనటువంటి పిల్లలు, లేకపోతే సెక్సువల్ అబ్యూజ్కి గురైనటువంటి పిల్లలు, వీళ్ళందరికీ పాఠశాల విద్యతో పాటు షెల్టర్ హోమ్స్ నిర్వహిస్తున్నారు. అలాగే హౌసింగ్ రైట్స్ మీద ఉద్యమం చేస్తూ ఉన్నారు. మహిళల హక్కుల గురించి, డొమెస్టిక్ వైలెన్స్ గురించి పోరాటాలు చేస్తూ ఉన్నారు. అలాగే కేవలం ఆడపిల్లలే కాకుండా మగపిల్లలకి కూడా, విధి వంచించబడ్డ మగపిల్లలకు కూడా సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. ఏ రకంగా చేసుకురాగలుగుతున్నారు? అసలు ఉషారాణి గారికి స్ఫూర్తి ఎక్కడి నుంచి, దీనిలో ఉన్న సాధక బాధకాలు ఏంటన్నది ఉషారాణి గారిని అడిగి తెలుసుకుందాం. ఉష గారు చెప్పండి, మీ బ్యాక్గ్రౌండ్, మీరు almost brought up in Hyderabad, MA political science చదువుకున్నారు.
అవునండి. నాది
ఆ తర్వాత హ్యూమన్ రైట్స్ మీద సెంట్రల్ యూనివర్సిటీలో చదువుకున్నారు. కొన్ని స్వచ్ఛంద సంస్థలు మీరు ఉద్యోగంగా అస్మిత లాంటి ఫౌండేషన్స్లో పనిచేశారు. బేసిక్గా చాలామంది ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఒక సాధారణమైనటువంటి లైఫ్ స్టైల్ ఇష్టపడతారు. కంఫర్టబుల్గా ఏదో ఉద్యోగం, కుటుంబం, భార్య భర్త, పిల్లలు, ఇది. బట్ అలా కాకుండా మీరు ఒక పెద్ద యాక్టివిటీని ఆల్మోస్ట్ మీరు మీ కెరీర్ స్టార్ట్ అయిన సమయంలోనే మీరు ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేసుకున్నారు. ఏంటి మీకు ఆ ఇన్స్పిరేషన్ వచ్చేయాలని ఆలోచన ఎలా వచ్చింది?
ఇప్పుడు మనం చిన్నప్పటి నుంచి ఒక అమ్మాయిలుగా పెరుగుతున్నప్పుడు అనేక రకాలైన వివక్షను ఎదుర్కోవడం అనేది జరుగుతుంది. ఏదో ఒక స్థాయిలో ప్రతి అమ్మాయి, ప్రతి స్త్రీ కూడా ఈ వివక్షను ఎదుర్కొంటారు.
Okay okay
ఒక హింసను, బ్యాడ్ టచ్ని, తర్వాత ఒక భావజాలాన్ని, తర్వాత ఒక పితృస్వామ్య వైఖరిని ఎదుర్కోవడం అనేది జరుగుతుంది.
okay okay ఓకే
అయితే చాలామంది అమ్మాయిలు దాన్ని కొంత దాంట్లోనే ఇమిడిపోయి వాళ్ళకు వీళ్ళు టాలరేట్ చేసుకుంటూ, దాని గురించి ఆలోచించుకుంటూ, దాని గురించి బాధపడుకుంటూ, ఎక్కడ సహాయం పొందుతుంది అని ఆలోచిస్తూ అట్లా ఉంటారు చాలామంది అమ్మాయిలు.
టాలరేట్ చేస్తారు. ఓకే
చాలామంది అమ్మాయిలు చాలామంది లెవెల్స్లో అసలు వాళ్ళకి అది హింస జరుగుతుంది అని కూడా వాళ్ళు గుర్తించే స్థాయిలో కూడా ఉండరు.
ఓకే ఓకే ఓకే
అది హింస అని కూడా అనుకోరు. అది మేము అమ్మాయిలం కదా, మేము స్త్రీలం కదా, మాకు ఇది జరుగుతుంది, మేము స్త్రీలం కాబట్టి మాకు ఇది జరుగుతుంది, మేము భరించాల్సిందే, అయ్యో మేము భరిస్తున్నాము, అయ్యో మేము భరించాల్సిందేనా, ఇలా ప్రశ్నలు వేసుకుంటూ దానికి సంబంధించిన జీవితాల్లో గురించి ఆలోచించుకుంటూ, బాధపడుకుంటూ, మాట్లాడుకుంటూ ఉంటారు.
భరించాల్సిందే. ఓకే.
అది ఒకప్పుడు.
ఓకే.
ఇప్పుడు దాని గురించి మాట్లాడుతున్నారు, దాని గురించి ప్రశ్నలు చేస్తున్నారు అమ్మాయిలు, దాంట్లోంచి బయటపడడానికి చూస్తున్నారు.
Okay.
ఆ క్రమంలోనే ఇలాంటి షెల్టర్ హోమ్స్ అయినా అవసరం ఉంటాయి, స్త్రీల కోసం అని షెల్టర్ హోమ్స్ అవసరం పడతాయి, అవసరం పడ్డాయి.
Okay. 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 Okay.
బయటికి రావడానికి సిద్ధంగా ఉన్న అమ్మాయిలు ఉన్నారు కాబట్టే షెల్టర్ హోమ్స్ అవసరమైనాయి.
Okay. Right.
బయటికి రావడానికి బయట ఎక్కడైనా మంచి అవకాశాలను అందిపుచ్చుకోవడానికి ఉన్నారు కాబట్టి మాలాంటి వాళ్ళు ఇలాంటి హోమ్స్ అనేవి నడపడం జరుగుతుంది.
అవసరం అయితే మీరు వీళ్ళ హక్కుల కోసం ఉద్యమాలు చాలా జరుగుతున్నాయి, మహిళల హక్కుల కోసం, లేకపోతే ఈ మగవాళ్ళ నుంచి వివక్ష మీద. బట్ అది కాకుండా మీరు తల్లిదండ్రుల ఆదరణకు నోచుకొని, లేదు అనాథలుగా ఉన్న పిల్లలు, రోడ్డు మీదే 16 గంటలు స్ట్రీట్ వెండర్స్ పిల్లలు, ఇలా వీళ్ళందరికీ పాఠశాల విద్యకు దూరం అవుతున్నారు. వీళ్ళు గుర్తించి షెల్టర్ హోమ్స్, అలాగే గవర్నమెంట్ స్కూల్స్తో వాళ్ళని కనెక్ట్ చేయటం, ఇది అంటే ఈ ఒక రకంగా చెప్పాలంటే చాలామంది ఒంటరిగా ఒక పోరాటంలాగా చేస్తుంటారు. దీన్ని మల్టిప్లై చేయటం ఎట్లా అన్నది ఆలోచన చేయకుండా, బట్ మీరు గవర్నమెంట్ స్కూల్స్తో, గవర్నమెంట్ ప్రాజెక్ట్స్తో టైఅప్ చేయగలుగుతున్నారు, చాలా పెద్ద స్కేల్లో కూడా చేయగలుగుతున్నారు. అంటే ఏ రకంగా ఆ ఆలోచన?
యాక్చువల్గా దీనికి స్ఫూర్తి ఏంటంటే మాకు 2000 సంవత్సరంలో మేము సంస్థ పెట్టామండి.
ఓకే.
అప్పుడు 2000 సంస్థ పెట్టినప్పుడు 2000 సంవత్సరంలో అప్పుడు ముఖ్యంగా మనకు మూసీ వరదలు వచ్చాయి.
అవును.
మూసీ వరదలు వచ్చినప్పుడు మేము హోమ్లెస్ మీద ఒక సర్వే చేసినాం.
ఓకే.
ఆ హోమ్లెస్ సర్వేలో ఏమైందంటే చాలామంది రోడ్డు మీద నుంచి నిర్వాసితులంతా కూడా పేవ్మెంట్స్కి వచ్చారు.
అవును.
బస్తీల్లో నుంచి కూడా పేవ్మెంట్స్ మీదకి వచ్చారు.
ఓకే.
సో బస్తీ డ్వెల్లర్స్ చాలామంది కూడా మూసిలో మునిగిన వాళ్ళు కూడా కొంతమంది వచ్చారు. తర్వాత అక్కడి నుంచి తీసివేయబడ్డ వాళ్ళు కూడా వచ్చారు.
ఓకే. ఓకే.
సో అట్లా చాలామంది ఆల్మోస్ట్ ఒక 60,000 మంది హోమ్లెస్ విమెన్ని మేము ఐడెంటిఫై చేసాం.
అబ్బా!
దాంట్లో మనకు సెక్స్ వర్కర్స్ ఉన్నారు, బెగ్గింగ్లో పనిచేసిన వాళ్ళు ఉన్నారు, అమ్మాయిలు చాలామంది రోడ్ల మీద ఉన్న అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళందరినీ కనిపెట్టడం జరిగింది. దాంట్లో ఓల్డ్, డిజేబుల్డ్, ట్రాన్స్జెండర్స్, తర్వాత సింగిల్ విమెన్, తర్వాత విడోస్, అట్లా రకరకాల అణగారిన అణచివేయబడ్డ వాళ్ళే.
ఓకే. ఓకే. ఓకే.
వీళ్ళంతా కూడా దళిత, తాడిత, పీడిత వర్గాల్లో నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు చాలామంది కూడా.
అంతే, ఆ వర్గాలు వచ్చిన వాళ్ళు ఎక్కువ వాళ్ళే ఉంటారు.
దానివల్ల ఏమైందంటే అలా వచ్చిన అమ్మాయిలకు కానీ స్త్రీలకు కానీ అప్పట్లో మనకు 2000 సంవత్సరంలో ఎలాంటి షెల్టర్స్ లేవు.
ఓకే.
ప్రభుత్వము ఓన్లీ ఒకటే షెల్టర్ నడిపేటప్పుడు ఒక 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 గవర్నమెంట్ హోమ్ ఉండేది. దాంట్లో అన్ని రకాల వాళ్ళు ఉంటారు, అమ్మాయిలు ఉండేవాళ్ళు.
మనకి అవును, స్టేట్ హోమ్ అంటారు అదేనేమో బహుశా.
State home, government state home for women.
అవును.
కానీ ఆడపిల్లలకు, చాలామంది ఆడపిల్లలకు, రోడ్ల మీద ఉన్న ఆడపిల్లలకు, బెగ్గింగ్ చేస్తున్న ఆడపిల్లలు, ర్యాక్ పికింగ్ చేస్తున్న ఆడపిల్లలు, వీళ్ళందరూ రోడ్ల మీద ఉండడం అనేది మేము చూసాం.
అవును.
ఆ హోమ్లెస్ దాంట్లో యాక్షన్ ఎయిడ్ అనే సంస్థ వల్ల చేసాం ఆ ప్రోగ్రాం.
ఓకే. ఓకే.
ఆ తర్వాత మన ఈ మూసీ వరదల్లో అప్పుడు మూసీ బచావ్ ఆందోళన నుంచి చాలామంది ఇండ్లు కోల్పోయారు.
అవును. అవును.
ఆ కోల్పోయే ప్రాసెస్లో కూడా చాలామంది కూడా ఈ హౌసింగ్ అనే ఇష్యూస్ అనే దాని పట్ల నిరాశ్రయులు అయ్యే అవకాశాలు ఉన్నాయి, నిరాశ్రయులు అయ్యారు, అవబోతున్నారు.
ఓకే. ఈ నిరాశ్రయులైపోయారు. ఓకే.
ఇప్పుడు మళ్ళీ అదే విషయం వస్తుంది, మళ్ళీ ఇప్పుడు అదే ఇష్యూ మళ్ళీ మొదటికి వచ్చింది, చరిత్ర పునరావృతం అవుతుందని.
ఇప్పుడు ఇష్యూ నడుస్తుంది అదే. ఓకే. ఓకే. పునరావృతం. అవును.
So it came back to zero.
అవును.
So ఇప్పుడు మళ్ళీ అలా రావడం వల్ల ఏమైందంటే మేము ఈ హోమ్లెస్ సర్వే వల్ల చాలామంది అమ్మాయిలను కనిపెట్టాం.
ఓకే.
అప్పుడు మనకు 2007 వరకు కూడా మేము ఈ స్త్రీల హక్కులు, డొమెస్టిక్ వయలెన్స్ హక్కులు, చాలాసార్లు కూడా డొమెస్టిక్ వయలెన్స్ కూడా స్త్రీలకు ఎంతసేపటికి షెల్టర్ వెళ్ళిపోతుంది.
అవును. అవును.
ముఖ్యంగా ఇంట్లో నుంచి బయటికి రావాల్సిన పరిస్థితి వస్తుంది, పిల్లల్ని ఎక్కడ పెట్టాలో తెలియని పరిస్థితి వస్తుంది.
ఓకే.
అది ఒక నేపథ్యం.
ఓకే.
తర్వాత రెండోది వచ్చేసి స్త్రీలకు, కుటుంబ హింసను ఎదుర్కొన్న స్త్రీలకు కొంచెం టెంపరీ షెల్టర్స్ అవసరం, చాలా అవసరం, వాళ్ళు ఏదో ఒక ఉద్యోగం చూసుకునేంత వరకు.
అవసరం పడుతుంది.
సో ఈ విషయాలన్నింటినీ అప్పుడు ఉన్న స్వచ్ఛంద సంస్థలు కానీ స్త్రీల యాక్టివిస్టులు కానీ అందరు కూడా ఈ విషయాలన్నీ కనిపెట్టి ప్రభుత్వానికి చెప్పడము, ప్రభుత్వం చేత పెట్టించడము, షెల్టర్స్ పెట్టించడము, ఈ హోమ్స్ పెట్టించడము, ఇవన్నీ ప్రభుత్వానికి చెప్పడం జరిగింది.
అడ్రస్ చేయాలి. ఓకే. ఓకే.
2007 నుంచి మేము నాన్ రెసిడెన్షియల్ బ్రిడ్జ్ స్కూల్స్ అని వచ్చాయి.
అవును.
అప్పుడు గవర్నమెంటు ఈ రోడ్డు మీద ఉన్న పిల్లల కోసం కొన్ని ఇట్లా స్కూల్స్ నడపాలి అని ఎన్జిఓస్ని పెట్టారు.
ఓకే. Okay. ఓకే.
ఆ తర్వాత వాటిని మేము ఆర్బీసీలుగా మార్చాం. సో అప్పుడు Residential bridge schools అయితే రెసిడెన్షియల్ బ్రిడ్జ్ స్కూల్స్ ఏమయ్యేది, 10 months మాత్రమే గవర్నమెంట్ డబ్బులు ఇచ్చేది.
Residential bed schools. అవును.
మళ్ళీ 11, 12 నెలల్లో ఉండదు.
నెలలో సమ్మర్ హాలిడేస్ వస్తే వాళ్ళు
మళ్ళీ వాళ్ళను మనం ఇన్ని రోజులు కాపాడినాక మళ్ళీ వాళ్ళు రోడ్డు మీదకి వెళ్ళిపోతారు.
వెళ్ళిపోయేవాళ్ళు.
ఎందుకంటే మళ్ళీ వాళ్ళకు బడ్జెట్ రావాలి, మళ్ళీ ఆ 2 నెలలు గ్యాపు, మళ్ళీ వాళ్ళంతా మళ్ళీ మెయిన్ స్ట్రీమ్.
గ్యాప్.
ఎందుకంటే ఒక రోడ్ల మీద ఉండి ఒక చిన్న చిన్న గుడిసెల్లో ఉన్న వాళ్ళు మళ్ళీ ఒక స్కూల్కి, ఒక ప్రాపర్గా స్కూల్కి పోవాలంటే వాళ్ళకు ఆ రకమైన పరిస్థితి ఉండదు.
బ్రేక్ రాకూడదు.
అంతేకాకుండా ఒక అమ్మాయి స్కూల్కి పోవాలి, ఒక పిల్లవాడు పిల్ల స్కూల్కి పోవాలి అంటే ఆ పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేయాలి, వాటికి సంబంధించిన మొత్తం ఆ నీళ్ళు ఉండాలి, బాత్రూమ్స్ ఉండాలి, స్నానాలు ఉండాలి.
అవును. అవును.
ఇవేవి లేకుండా వాళ్ళు రోడ్ల మీద ఉంటారు.
వెళ్ళలేదు. అవును. అవును.
సో దీనికోసం మేము ఏం చేసామంటే ఒక నెట్వర్క్ స్టార్ట్ చేసాం. అప్పుడు బాల్యమిత్ర నెట్వర్క్ అని ఒకటి స్టార్ట్ చేసాం.
ఓకే. ఓకే.
చేసి కొంతమంది స్వచ్ఛంద సంస్థల అందరం కలిసి మేము కొన్ని స్కూల్స్ అన్నిటినీ మేము సర్వే చేసాం.
ఓకే. ఓకే.
అసలు స్కూల్స్ పరిస్థితి ఏంటి, గవర్నమెంట్ స్కూల్స్ పరిస్థితి ఏంటి అనేసి చూసి ఆ గవర్నమెంట్ స్కూళ్ళలో ఈ హోమ్స్ పెట్టాలి అనేది మాకు హర్ష్ మందిర్ సార్ వాళ్ళ గైడెన్స్లో జరిగింది.
ఓకే. ఓకే. గవర్నమెంట్ స్కూల్లోనే షెల్టర్ హోమ్ లాంటివి.
ఈ హోమ్స్ పెట్టాలి అనేది.
ఓకే.
ఎందుకంటే కలకత్తాలో యాక్చువల్గా సిస్టర్ సిరిల్ అని ఆవిడ ప్రైవేట్ స్కూల్స్లో, మిషనరీ స్కూల్స్లో పైన ప్రతి స్కూల్ పైన ఆమె ఒక హోమ్ ఇట్లాంటి పిల్లల కోసమని హోమ్ పెట్టారు.
ఓకే. ఇచ్చేవాళ్ళు. ఓకే. ఇల్లు లేని వాళ్ళు వాళ్ళు అక్కడే ఉండటానికి అన్నట్టు.
సో దాన్ని సో ఉంటారు. సో ఆ గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్స్ అన్నీ కూడా అక్కడ చాలా వరకు ఆ యొక్క దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ పిల్లలందరినీ పెట్టాలని.
ఫాలో అవుతూ. ఓకే.
సో అదే స్ఫూర్తితోటి ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్లో చేయడం అనేది ఫస్ట్ జరిగిందనమాట.
ఓకే. ఓకే.
సో దాంతో మేము 2009లో ఆల్మోస్ట్ ఎట్ ఏ టైం ఒక 10 స్కూల్స్ని మేము చేసాం.
చేశారు.
10 స్కూల్స్లో పిల్లలకు హోమ్స్ని పెట్టడం.
ఓకే. ఇది సర్వశిక్ష అభియాన్ స్కీమ్ కూడా మీరు ప్రాపర్గా దీనికి లింకప్ చేసుకోగలిగారని చెప్తారు.
అప్పుడు దాన్ని రెయిన్బో హోమ్ ప్రోగ్రామ్ ద్వారా మేము 2016 వరకు సన్నిహిత నుంచి ఈ పిల్లలను మేము చేసాము.
ఓకే. ఓకే.
2016 నుంచి సన్నిహిత ఇండిపెండెంట్గా హోమ్స్ నడపడం అనేది మొదలైంది. ఆల్మోస్ట్ మేము ఒక 1800 మంది పిల్లల్ని పెంచామండి సన్నిహిత నుంచి.
ఓకే. ఓకే.
దాంట్లో చాలామంది పిల్లల్ని గురుకుల్స్కి ఇచ్చాము, కేజీబీవీస్కి ఇచ్చాము. తర్వాత చాలామంది పేరెంట్స్ కౌన్సిలింగ్ చేశాము.
మీ దగ్గర చదువుకున్న పిల్లలు చాలామంది ఉద్యోగాలు చేసుకుంటున్నారు, పెళ్ళిళ్ళు చేసుకున్నారు, సెటిల్ అయిపోయి ఉన్నారు.
చాలామంది ఉద్యోగాలు చేసుకుంటున్నారు, నర్సులు అయ్యారు, ఫార్మసిస్టులు అయ్యారు, తర్వాత ఎంబీఏ చదువుకుంటున్నారు కొంతమంది పిల్లలు, కొంతమంది బీఎస్సీ అగ్రికల్చర్ చదువుకుంటున్నారు.
ఓకే. ఓకే. ఓకే.
ఒక అమ్మాయి ఎంఎస్సీ మైక్రోబయాలజీ చదువుతుంది ఇప్పుడు.
ఓకే. ఓకే.
సో అట్లా చాలామంది ఇంకా చాలామంది అమ్మాయిలను చేయొచ్చు.
చేయొచ్చు.
మా లాంటి వాళ్ళకు ఎంకరేజ్మెంట్ ఇస్తే, మమ్మల్ని ఎంగేజ్ చేస్తే మేము చాలామంది ఎన్జిఓస్ ముందుకు వస్తారు.
చేయగలరు. దాదాపు పెద్ద ఎత్తున ఈ మహిళల హక్కుల గురించి, గృహహింస గురించి ఈ క్యాంపెయిన్స్ కూడా మీరు ఒక స్ట్రీమ్ అయితే ఒకసారి వరుసగా 15-16 రోజులు ఒక పక్షంలాగా పెట్టుకొని కూడా చేసిన సందర్భాలు ఏంటి దాని రెస్పాన్స్? అంటే ఇప్పటికి కూడా గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో స్కూల్ గోయింగ్, కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి వాళ్ళ హక్కులు, లేకపోతే ఏదైనా సమస్య వస్తే వాళ్ళని వాళ్ళు ఎలా కాపాడుకోవాలో అవి తెలియట్లేదా? ఎలా?
తెలియట్లేదండి.
యా.
కానీ ఏమంటే ఏమైపోయిందంటే ఒకప్పుడు కొన్ని వేదికలు ఉండేవి.
ఓకే.
1975లో మహిళా ఉద్యమాలు పెద్ద ఎత్తున వచ్చాయి.
ఓకే.
75 నుంచి 85 వరకు 10 years మనకు సీడా వచ్చింది అప్పుడు. తర్వాత మహిళల హక్కులు మానవ హక్కులు అనే ఒక నేపథ్యం, ఒక ప్రచారం జరిగింది.
ప్రచారం.
తర్వాత గృహహింసకు వ్యతిరేకంగా చాలా ప్రచారం జరిగింది, చాలా పని జరిగింది.
ఓకే. ఓకే.
గృహహింస చట్టం వచ్చింది.
ఓకే.
తర్వాత పబ్లిక్ ప్లేస్లో స్త్రీల మీద వైలెన్స్ చట్టం వచ్చింది. పనిచేసే స్థలాల్లో స్త్రీల మీద చట్టాలు, ఈ చట్టాలన్నీ వచ్చాయి.
అవును. ఓకే.
కానీ ఈ చట్టాలకు సంబంధించిన సరి అయిన అవగాహన అప్పట్లో ప్రజల్లో లేదు, ఇప్పుడు కూడా లేదు.
లేదు. ఇప్పుడు కూడా లేదు.
నిజం చెప్పాలంటే ఇప్పటికీ చాలామందికి అసలైన లేదు.
ఇప్పుడు కూడా జరుగుతూనే ఉన్నాయి రోజు ఏదో. అవును.
తర్వాత పాష్ కమిటీలు ఇప్పటికీ లేవు, చాలా కంపెనీలలో లేవు, చాలా గవర్నమెంట్ సంస్థల్లో లేవు.
ఓకే. ఓకే. ఏంటండి పాష్ కమిటీలు అంటే?
పాష్ కమిటీ అంటే మనకు పనిచేసే స్థలాల్లో ఏదైనా మనం గ్రీవెన్స్ సెల్ పెట్టుకోవడానికి అంటే స్త్రీల మీద ఏదైనా అత్యాచారాలు జరిగినప్పుడు కానీ, అబ్యూస్ జరిగినప్పుడు కానీ, వారి మీద ఏవైనా లైంగిక అత్యాచారాలు జరిగినా దానికి సంబంధించి
గ్రీవెన్స్ అనుకోవటానికి. లైక్ ఇప్పుడు వెస్ట్ బెంగాల్ కేసు దేశం అంతా చర్చ జరుగుతోంది, అక్కడ వర్క్ ప్లేస్లో ఇది లేదనేసి
చర్చ జరుగుతుంది. వర్క్ ప్లేస్లో సైలెన్స్, సెక్యూరిటీ లేదనేది.
సెక్యూరిటీ. ఓకే.
సో అంటే అప్పుడు కావాలని సీసీ కెమెరాలన్నీ తీసేసి ఎంత సెక్యూరిటీ పెట్టాలని మనం ఎంత చేసినా, చెయ్యాలి అనుకున్నప్పుడు దానికి సంబంధించిన మిగిలిన విషయాలు చేస్తూ ఉంటే ఎవరు ఏం చేయలేం.
అవును. ఓకే. అవును. ఓకే.
కానీ బేసిక్గా ఉండాల్సినవన్నీ ఉంచాల్సిన బాధ్యత ప్రభుత్వాలది, ప్రత్యేక ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ది, తర్వాత సివిల్ సొసైటీది కూడా.
ఉండాలి. Okay. Okay.
ఈ సందర్భంలో ఏంటంటే నేషనల్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రతి సంవత్సరము 16 ఫోర్ట్ నైట్ క్యాంపెయిన్ అనేది జరిపాం.
ఓకే.
2003 నుంచి మేము మొదలుపెట్టాం.
ఓకే.
యాక్చువల్గా సన్నిహిత ఆంధ్రప్రదేశ్ మహిళా హక్కుల హింసా వ్యతిరేక సమాఖ్య అని ఒకటి పెట్టాం.
Okay.
తర్వాత దాన్ని Andhra Pradesh coalition for gender justice అని మార్చాం.
Okay.
నేను, మా అంబి, అనురాధ, మేమందరం, సుమిత్ర, మేమందరం కలిసి కొన్ని మీటింగ్లు, సులోచన, మేమందరం కలిసి కొన్ని కమిటీస్ ఏర్పాటయ్యి 16 డేస్ ప్రోగ్రామ్ని చేసాం.
Okay. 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 So ప్రతి సంవత్సరం ఒక 16 రోజుల పాటు సేమ్ డేస్లో
ఎందువల్ల అంటే 25th November is the day where మొత్తం కూడా స్త్రీలు ఎవరైతే హింసలో చనిపోయారో వాళ్ళని గుర్తు చేసుకునే డే అనమాట.
ఓకే చేసుకునే రోజు. ఓకే.
సో 25th November నుంచి 10th December అంటే మనకు హ్యూమన్ రైట్స్ డే.
ఓకే. అవును. అవును.
సో మధ్యలో 3rd December disabled day, so 6th December మన కమ్యూనిటీ వైలెన్స్ జరిగిన డే, బ్లాక్ డే కదా, 6th day అంటారు కదా.
okay. ఓకే. ఓకే. అవును. అవును.
సో అట్లా మనం ఈ 10-15 రోజుల్లోనూ ఏ ఇంపార్టెంట్ డేస్ ఉన్నాయో ఆ డేస్ అన్నిటిని తీసుకొని మేము చాలా క్యాంపెయిన్స్ చేసాము, చాలా చేసాము.
సో ఆ 15 రోజులు చేస్తారు. 16 రోజులు. ఓకే.
25th November నుంచి 10th December వరకు అది ఇంటర్నేషనల్ లెవెల్లో అవుతాయి.
10th December వరకు అవుతాయి. Okay.
మహిళా సంఘాలు, హ్యూమన్ రైట్స్ సంఘాలు అన్నీ కలిసి జరుగుతాయి అన్నమాట ఆ మహిళ దాంట్లో.
Okay. ఓకే.
సో ఇట్లా ఇప్పుడు ఏమవుతుందంటే గత 10 ఏళ్ల నుంచి కూడా అది కొంచెము అంటే ఒక దానికి సంబంధించిన ఒక ఊతం లేకుండా పోయింది.
ఓకే.
యా, ఒకటి ఏంటంటే social media, one of the main reasons is social media.
Social media
ఎందుకంటే సోషల్ మీడియా ద్వారా మనకు తెలిసినవి, తెలవాల్సినవి తెలుస్తున్నాయి, అనవసరమైనవి తెలుస్తున్నాయి, అక్కర్లేనివి వస్తున్నాయి.
తెలుస్తారు. అవును. అవును.
కానీ సోషల్ మీడియా నిజంగా మనం యూజ్ చేసుకోగలిగితే that is the best platform to ఆమె అన్ని తీసుకెళ్ళి అన్ని హక్కుల గురించి ప్రజలకు తెలపడానికి అదొక మంచిది.
platform ఎడ్యుకేట్ చెప్
అయితే గవర్నమెంట్ స్కూల్స్లోను, కాలేజెస్లోను, తర్వాత ప్రైవేట్ సంస్థల్లోనూ అన్ని చోట్ల కూడా ఇలాంటి హక్కుల గురించి స్త్రీలకు తెలవాల్సిన అవసరం ఉంది.
తెలవాల్సిన అవసరం ఉంది.
మేము ఒకప్పుడు డొమెస్టిక్ వైలెన్స్ కేసెస్లో 498ని మేము బాగా యూజ్ చేసుకునేవాళ్ళం.
ఓకే. ఓకే. ఓకే.
కానీ తర్వాత ఏమైంది, 498 చాలా మిస్యూజ్ చేస్తున్నారు, అది అంటారు ఇది అంటున్నారు.
మిస్యూజ్ చేసిన ప్రచారం,
సో 498 ఏంటి మిస్యూజ్, ప్రతిదీ మిస్యూజే అవుతుంది so కానీ స్త్రీలకు సంబంధించి ఏ కొంత ఊత ప్రకారం ఊతం వచ్చినా దాని మీద ఫస్ట్ ఒక బురద జల్లే ప్రయత్నం చేయడం అనేది జరిగింది.
misuse not only 498 ఉన్నదే అదొకటి. ఓకే. ఓకే.
దాని గురించి కూడా మేము చాలా సీరియస్గా క్యాంపెయిన్ చేశాము. అప్పుడు దాన్ని అమెండ్మెంట్స్ చేయకూడదని చెప్పాము, దానికి మీటింగ్స్ కూడా పెట్టాము.
అవును.
అట్లా జరిగినాక 498A వచ్చాక డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ వచ్చింది.
అవును.
కానీ డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ ఏమైందంటే అది ఎట్లా నిర్వీర్యం అయిపోయిందంటే దాన్ని ప్రాజెక్ట్ ఆఫీసర్లకే ఇచ్చారు.
ఓకే.
ప్రాజెక్ట్ ఆఫీసర్లు ఆల్రెడీ బోల్డ్ అంత పనిలో ఉంటారు వాళ్ళు.
So 498A awareness సంబంధించి ప్రాజెక్ట్ ఆఫీసర్లకు అప్పగించారు.
No no no, 498 domestic violence act 2005లో వచ్చింది కదా.
Violence act. Okay okay okay.
సో దానికి సంబంధించి ఆ యాక్ట్లో చాలా యాక్చువల్గా విమెన్కి చాలా సపోర్టివ్గా ఉన్న యాక్ట్ అది.
ఉన్న okay act
చాలా డొమెస్టిక్ వైలెన్స్ face చేసిన విమెన్. సో దానికి సంబంధించి ఏమైంది, డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్లో అది ప్రాజెక్ట్ ఆఫీసర్లకు ఇచ్చారు, దానికి ఫండ్స్ లేకుండా అయిపోయింది, దానికి సరి అయిన గ్రాంట్స్ ఇవ్వడం లేదు, దాంట్లో ఎన్జిఓస్ని సరిగ్గా ఇన్వాల్వ్ చేయలేదు, దాంట్లో కౌన్సిలర్స్ అవసరమే లేదు.
funds లేవు. ఓకే ఓకే ఓకే.
కానీ మళ్ళీ దాన్ని మళ్ళీ సేమ్ ఒక చట్ట రూపంలో ఎట్లా చేస్తారో, మళ్ళీ డొమెస్టిక్ మళ్ళీ 498 ఎట్లా చేస్తారో, ఇది కూడా అదే అట్లనే చేయడం అనేది మొదలుపెట్టారు.
ఊరికి ఒక పేపర్ మీద ఉంటుంది, ఎవరికి దాని గురించి వాడుకోవటం తెలియదు.
దాని గురించి అవగాహన లేదు, ఎక్కువ యూజ్ చేసుకోవట్లేదు.
అవునవును. ఓకే.
ఇప్పటికి చాలామంది డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ అసలు ఉందని కూడా తెలియదు, ఎక్కడికి పోవాలో తెలియదు.
ఉందని కూడా తెలియని పరిస్థితి. ఈ స్ట్రీట్ వెండర్స్ ఎవరైతే ఉంటారో రోడ్డు మీద బజ్జీలు, పునుగులు, ఫుడ్ సప్లై చేసారు, వాళ్ళ గురించి కూడా ఒక పెద్ద ప్రోగ్రాము, ఒక ఫుడ్ స్టాల్స్ ఎగ్జిబిషన్ లాగా పెట్టారు.
అవునండి, చేశాం.
ఏంటి ఆలోచన, ఎందుకు వచ్చింది, ఎలా?
యాక్చువల్గా ఏమైందంటే మనకు 2007లో పావర్టీ అండ్ సస్టైనబుల్ హైదరాబాద్ మీద ఒక వర్క్షాప్ జరిగింది.
ఓకే.
జర్మన్స్, యుఎస్, ఫ్రెంచ్ అందరు కూడా రకరకాల నుంచి వచ్చి ఒక workshop చేశారు.
వచ్చారు. Okay okay
ఆ వర్క్షాప్లో వాళ్ళంతా ఫారినర్స్ అంతా కూర్చుని పావర్టీ గురించి మాట్లాడడం మొదలుపెట్టారు, మన Indian poverty మీద.
okay okay
so దాంట్లో ఫస్ట్గా మేము కొంతమంది, నేను ముఖ్యంగా నేను ఏం అడిగానంటే మా పావర్టీని మీరు ఎట్లా డిఫైన్ చేస్తారని అడిగాను.
okay okay
so అందువల్ల దానివల్ల దాంతో చాలా పెద్ద చర్చ అయిపోయింది.
okay
చాలా పెద్ద చర్చ అయ్యాక ఆ సస్టైనబుల్ ప్రాజెక్ట్ ప్రోగ్రాంలో యాక్చువల్గా ఏంటంటే మొత్తం టెక్నికల్ ఇష్యూసే ఉన్నాయి.
okay.
అంటే ఈ H2Oని అంటే మనకి గ్యాస్ ఎన్విరాన్మెంట్ మీద, ఈ పర్యావరణం మీద, దాని మీద టెక్నికల్గా దాన్ని అసెస్ చేసే ప్రోగ్రామే మొత్తం.
పర్యావరణం. Okay
Only Sannihita is the first organization.
okay
దానికి ఒక పావర్టీలో ఒక స్ట్రీట్ ఫుడ్ వెండర్స్ గురించి ఒక సస్టైనబుల్ హైదరాబాద్ యొక్క పాత్ర, స్ట్రీట్ ఫుడ్ వెండర్స్ ఏంటి అనేది ఒక రీసెర్చ్ ప్రాజెక్టు మా సన్నిహిత నుంచి మాకు చేయడానికి మాకు అవకాశం వచ్చింది.
okay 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 okay
so దాన్ని మనకు మన క్రిస్ట్ అని, డాక్టర్ క్రిస్ట్ అని ఆయన జర్మనీ నుంచి ఆయన మాకు గైడ్గా ఉండి, సో దాని ద్వారా మేము చాలా ప్రాజెక్టులు చేసాం.
okay. Okay. Support ఇచ్చారు. ఓకే. ఇటు దానివల్ల వాళ్ళకి నిజంగా స్ట్రీట్ వెండర్స్కి
దాంట్లో ముఖ్యంగా స్ట్రీట్ వెండర్స్ 600 మంది స్ట్రీట్ వెండర్స్ని మేము అనలైజ్ చేసాం.
ఐడెంటిఫై చేసి.
స్ట్రీట్ వెండర్స్ ద్వారా మనకి ఇప్పుడు ఏంటంటే అప్పుడు మనకు 3 జోన్లు వచ్చాయి, Orange, green, red zone అని 3 జోన్లు వచ్చాయి.
okay. అవును.
యాక్చువల్గా రెడ్ జోన్ అయినా ఏదైతే ప్రకటిస్తుందో గవర్నమెంట్, పాపం వాళ్ళకి అక్కడే ఫుడ్ వస్తుంది, వాళ్ళకి బిజినెస్ జరిగేది అక్కడ, వాళ్ళని తీసుకెళ్ళిపోయి లోపల ఎక్కడో వేస్తామంటారు.
బిజినెస్ జరిగేది అక్కడే,
సో అక్కడే ట్రాఫిక్ జామ్ అంటారు.
అక్కడే ట్రాఫిక్ జామ్ అవుతుంది, వాళ్ళ బాధ అవును.
సో దానికి యాక్చువల్గా మేము 7 years తర్వాత దాన్ని జీవన్ పద్ అని దానికి ఒక రికమెండేషన్ తీసుకొచ్చాం.
రూపం. ఓకే
2007 నుంచి 13 వరకు జీవన్ పద్ అనే ఒక దాంట్లో, ఆ జీవన్ పదంలో మేము ఏం చెప్తున్నామంటే ఇప్పుడు ఈవెన్ మూసీ రివర్ దానికి కూడా మేము ఏం చెప్పాలనుకుంటున్నామంటే మీరు ఇంక్లూజివ్గా చేయాలి.
ఓకే ఓకే. ఓకే.
ఈ ఎవరైతే ఈ పేద ప్రజలు ఉన్నారో వాళ్ళను మీరు ఆ డెవలప్మెంట్లో భాగంగా చేయాలి.
ఓకే.
కానీ వాళ్ళని ఎక్కడో దూరంగా పెట్టేసేసి నీకు రోడ్డు మీద ఏమీ ఉండొద్దు, పేవ్మెంట్ మీద ఏమీ ఉండొద్దు అంటే, పేవ్మెంట్ మీద యాక్చువల్గా గవర్నమెంట్ చాలా ఉన్నాయి అనకూడదు, కానీ వాళ్ళే చాలా
ఉండొద్దంటే నడవదు. అవును. అవును. గవర్నమెంట్ ఉన్నాయి, కబ్జాలు చేసిన వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు, షోరూమ్ల వాళ్ళు, వీళ్ళంతా.
సో చెట్లు పెట్టేస్తారు పేవ్మెంట్ మీద.
అవును.
అసలు పేవ్మెంట్స్ మీద నడవడానికే జనాలకు అది లేదు, ఆస్కారమే లేదు.
స్పేస్ ఉంది. అవును.
సో ఈ పేవ్మెంట్ డ్వెల్లర్స్ అందరినీ తీసేసి, స్ట్రీట్ వెండర్స్ అందరినీ తీసేసి ఎక్కడో జరపకుండా ఎవ్రీ స్ట్రీట్కి ఒక కార్నర్లో కొన్ని వీళ్ళకు ఒక షాప్స్ కట్టించి, wherever there is a possibility చూసి వాళ్ళకి షాప్ కట్టించి ఆ షాప్స్ వాళ్ళకి రెంట్కి ఇవ్వండి.
షాప్స్. okay. అవును. అంతే.
మీరు గవర్నమెంట్ కాస్త ఆదాయం వస్తుంది, ప్లస్ వాళ్ళకు ఒక లైవ్లీహుడ్ ఉంటుంది.
లైవ్లీహుడ్ ఉంటుంది.
సేమ్ థింగ్ మూసీ కూడా మనం అనుకుంటున్నాం.
ఓకే.
మూసీలో బట్టలు ఉతుక్కునే ఉన్నాయి, తర్వాత కమ్యూనిటీ ఉన్నారు, రైతులు ఉన్నారు, మూసీ రివర్ దాంట్లో రైతులు కూడా ఉన్నారు.
కమ్యూనిటీ ఉన్నారు. అవును. వ్యవసాయం చేసుకో. అవును.
తర్వాత ఇంకా మన వాళ్ళు చిన్న చిన్న రబ్బర్లు తయారు చేసేవాళ్ళు, చిన్న చిన్న లైవ్లీహుడ్ మీద చిన్న చిన్న బిజినెస్లు ఎంటర్ప్రీనియర్స్ ఉన్నారు.
అవును.
ఆకులు మూసీలో మా మూసానగర్ వైపు అన్ని ఆకులన్నీ చుట్టి అమ్ముతారు. అవి ఎంతోమంది వాళ్ళకి ఇండ్లలో ఆడవాళ్ళు, ముస్లిం ఆడవాళ్ళు ఉండి ఇండ్లలో నుంచి వాళ్ళు ఇన్కమ్ సంపాదించుకుంటారు.
ఓకే. ఓకే. వాళ్ళకి అది సంపాదించుకుంటారు.
ఇప్పుడు అవన్నీ తీసేసి వాళ్ళని ఎక్కడికో పొమ్మంటే వాళ్ళు పోయి అక్కడ ఏం చేస్తారు, అది కష్టం కదా.
Okay.
సో అందుకని మనం అసలు ఏం వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు అక్కడనే మనం ఎట్లా ఇంక్లూజివ్గా చేయాలి అనేది ఒక పాయింట్ ఉంది.
Okay. So inclusive development, yeah, inclusive development or inclusive growth మీద మీరు వర్క్ చేస్తున్నారు.
సో ఈ స్ట్రీట్ ఫుడ్ యొక్క వెండర్స్ యొక్క చేయడంలో ముఖ్యమైన ఉద్దేశం అదే.
ఓకే.
సో ఆ స్ట్రీట్ వెండర్స్కి వాళ్ళకి చిన్న చిన్న లోన్స్ ఇస్తే ఆడవాళ్ళు చాలామంది సింగిల్ విమెన్, చాలామంది విడోస్, చాలామంది డిజర్టెడ్ ఆ స్ట్రీట్ ఫుడ్ వెండర్స్లో.
అవును. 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 అవును.
సో వాళ్ళకి మంచి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు హైజీన్ ఫుడ్ చేస్తే వాళ్ళు చీప్ ఫుడ్ని, ఫ్రెష్ ఫుడ్ని హోమ్లెస్కి వాళ్ళు ఇవ్వగలుగుతారు.
ఓకే. అవును.
అండ్ చాలామంది అబ్బాయిలు ఊర్లలో నుంచి వచ్చి రోడ్ల మీద ఉండి చదువుకొని ఉద్యోగాలకు రిటైర్ అయ్యి వెళ్ళిపోతారు ఇంటర్వ్యూస్కి.
అవును. అవును. అవును.
సో ఆ పిల్లలందరూ అక్కడే రోడ్ల మీద తింటారు.
ఓకే. అవును.
మేము చాలామంది ఫ్రీగా ఫుడ్ ఇచ్చే వాళ్ళను చాలామందిని కనిపెట్టాం ఆ స్ట్రీట్ వెండింగ్ దాంట్లో.
ఓకే. ఓకే. ఓకే.
చాలామంది ఊరికే 1 రూపీకే మొత్తం ఒక మంచి ప్లేటు, మంచి వేడి వేడిగా పప్పు కూర అన్నీ ఇస్తారు.
ఇస్తున్నారు. ఇస్తున్నారు.
సో అట్లా మన హైదరాబాద్లో చాలా ఉన్నాయి.
అవును. అవును.
సో అట్లా స్ట్రీట్ వెండర్స్ది ఒక 2007 నుంచి చేసాం. జీవన్ పద్ అనేదాన్ని గవర్నమెంట్ కనుక దాన్ని సీరియస్గా తీసుకుంటే దాని నుంచి వాళ్ళకు చాలా యూజ్ అవుతుంది.
టేకప్ చేయగలిగితే ఓకే. అట్లాగే ఆఖరిగా మీరు ఇప్పుడు షెల్టర్ హోమ్స్ గర్ల్స్ బాయ్స్కే కాకుండా ఎల్జీబీటీకి కూడా పెట్టాలని ఒక ఆలోచన ఉందన్నట్టుగా రాశారు.
అవును అవును,
ఏంటి వాళ్ళు సఫర్ అవుతున్నారు, వాళ్ళకి కూడా అవసరం ఉందని?
చాలా ఉందండి. ఇప్పుడు ఎల్జీబీటీ మీద భయంకరమైన హింస జరుగుతుంది, హత్యలు చేస్తున్నారు రౌడీలు, గూండాలు.
అవును. అవును.
వాళ్ళ మీద ఉన్న డబ్బులన్నీ లాగేసుకొని వాళ్ళ ఇండ్ల మీద వెళ్ళి వాళ్ళని చంపేసి వాళ్ళను సెక్షువల్గా అబ్యూజ్ చేసి, చాలా చోట్ల ఇండ్లు లేవు.
చాలా చోట్ల వాళ్ళ ఇల్లు కూడా అద్దెకి ఎవరు? నో.
వాళ్ళకి షెల్టర్ పెట్టాల్సింది గవర్నమెంట్కు యాక్చువల్గా కొంత ఒక షెల్టర్ కూడా యాక్సెప్ట్ అయిందట, కానీ దాని డబ్బులు ఇంకా దానికి శాంక్షన్ అవ్వలేదు.
ఓకే, శాంక్షన్ చేయలేదు. ఓకే
ముందుకు రావాలంటే గవర్నమెంట్ ప్లేస్ ఇవ్వాలి, ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ వాళ్ళని ఉండనివ్వరు.
ఓకే, ఉండనివ్వరు. ఓకే,
సో దానికోసమని చాలా పెద్ద చర్చ జరగాలి, చాలా పని జరగాలి. వాళ్ళందరినీ ఇంక్లూజివ్గా చేసుకొని ఏదో ఒక 4-5 కుట్టు మిషన్లు పెట్టామా, ఇంత బ్యూటీ పార్లర్లు పెట్టామా అని కాదు.
కాదు.
సో ఓవరాల్గా అసలు ఎంతమంది ఉన్నారు, ఎందుకున్నారు, దాంట్లో ఫేక్ ఎవరు, సో అన్నిటినీ ఒక మూలకు కట్టేసి ఒక ఘాటను కట్టేసి పక్కన పడేస్తే దానికి ఎప్పటికీ దానికి పరిష్కారం కుదరదండి.
ఓకే, ఒరిజినల్ ఎవరు పని పరిష్కారం. సో
సో ఇట్లా ముఖ్యంగా ఈ ట్రాన్స్జెండర్స్లో చాలా చాలా భయంకరమైన వాళ్ళకు పరిస్థితి ఉంది, చాలా హ్యూమిలియేటింగ్ పరిస్థితి ఉంది.
భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఓకే,
వాళ్ళకు చాలా ఇంపార్టెంట్.
దానిలో దోపిడీ ఉంది, మీరు అన్నట్టు ఫేక్ వాళ్ళు కూడా తయారయ్యారన్న చర్చ కూడా నడుస్తుంది.
అవునండి.
ఎనీహో ఉష గారు, ఒక రంగం అని కాకుండా చిన్నపిల్లలు, ఆడపిల్లల దగ్గర నుంచి పట్టుకొని మహిళలు, అలాగే చిన్న బాయ్స్, LGBTQ వీళ్ళందరి గురించి కూడా ఏమేమి చేయొచ్చో ఒక సంపూర్ణ గృహిణిగా మీ జీవితం మీరు కేవలం మీరు మీ కుటుంబం కాకుండా సమాజం కోసం దాదాపు 25 ఏళ్ళుగా అన్ని రంగాల్లో మీకు అవకాశం ఉన్న అన్ని రంగాల్లో మీరు ఒక సీరియస్ ఎఫర్ట్ అయితే పెడుతున్నారు, అద్భుతమైన ఫలితాలు సాధిస్తున్నారు. మరింత పెద్ద ఎత్తున దీన్ని ఎక్స్పాండ్ చేసుకుంటూ పేదలకి సన్నిధిగా వాళ్ళకి అండగా నిలబడాలని కోరుకుంటూ నమస్కారం ఉష గారు. ఇది ఈ వారం మనిషి అంటేనే మంచోడు. వచ్చే వారం మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారం.